ప్రభువైన యేసుక్రీస్తు నామంలో దేవుని ప్రజలందరికీ శుభములు తెలియజేయుచున్నాం. ఈ దినం హెబ్రోన్ క్యాలెండర్ వాగ్దానము: నేను కృపను గూర్చియు న్యాయమును గూర్చియు పాడెదను, యెహోవా నిన్ను కీర్తించెదను. కీర్తనల గ్రంథము నూట ఒకటవ కీర్తన ఒకటవ వచనం. దైవజనుడు దావీదు ఈ మాటలు తన యొక్క జీవితంలో అనుభవపూర్వకంగా దేవుని ఎడల తాను కలిగి ఉన్న భక్తి వైరాగ్యము జీవితాన్ని గురించి మాట్లాడుతూ ఉంటున్నాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండడం ఎంతో దీవెనకరం, అది ఎంతో ఆశీర్వాదకరం. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట జ్ఞానమునకు మూలమని పరిశుద్ధ గ్రంథం బైబిల్ సెలవిస్తూ ఉన్నది. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, దేవుని కృపను గురించి మన ప్రియ పితరుడైనటువంటి దావీదు గారు ఇలాగున తలపోస్తూ ఆరాధిస్తున్నాడు. ఇరవై మూడవ దావీదు కీర్తన ఆరవ చరణంలో, నేను బ్రతుకు దినములన్నీ కృపాక్షేమములే నా వెంట వచ్చును, చిరకాలము యెహోవా మందిరంలో నేను నివాసము చేసేదనని కీర్తనకారుడు దావీదు ఆరాధిస్తున్నాడు. దావీదు తన జీవితంలో దేవుని సన్నిధిలో నివసించి తాను ఒక నిరీక్షణ కలిగిన వాడుగా ఉంటున్నాడు. ఇటువంటి నిరీక్షణ మనలో ప్రతి ఒక్కరం కూడా కలిగి ఉండాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. తిమోతి రాసిన మొదటి పత్రికలో కొందరి పాపములు వారితో కూడా వెలుచున్నవని రాయబడుతూ ఉంది. అటువంటి జీవితం మనకు దూరమగునుగాక. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, దేవుని వాక్యం సెలవిస్తుంది. ఇరవై ఆరో కీర్తన మూడో వచనంలో కూడా అంటున్నాడు, నీ కృప నా కన్నుల ఎదుట నుంచుకొని ఉన్నాను, నీ సత్యమును అనుసరించి నడుచుకొనుచున్నాను. మరి దేవుని యొక్క కృప ద్వారా మనము ఆయన సత్యం ద్వారా నడిపించబడాలనేది దేవుని యొక్క సంకల్పం. మన యొక్క అనుదిన జీవితంలో ఆయన కృపను మన కన్నుల ఎదుట నుంచుకొని ఆయన సత్యమును అనుసరించి ఎప్పుడైతే మనం నడుచుకునే వారంగా ఉంటామో మన జీవితంలో ఎప్పుడు కూడా సంతోషము, సమాధానము. మన చుట్టూ ఎన్ని పరిస్థితులు ఉన్నప్పటికీ దేవుడు నీ పక్షంగా సిద్ధపరిచినటువంటి ఆశీర్వాదములను నీవు పొందుకోకుండా ఎవరు కూడా నిన్ను ఆపేవారుగా ఉండరు అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంటున్నది. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, దేవుని వాక్యం మనకు సెలవిస్తుంది. ముప్పై ఒకటవ కీర్తన పదహారవ వచనంలో, నీ సేవకుని మీద నీ ముఖకాంతి ప్రకాశింపచేయుము, నీ కృపచేత నన్ను రక్షింపుమని దావీదు ప్రార్థిస్తున్నాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, మన యొక్క ఆత్మీయ జీవితంలో కూడా మన పితరుడైనటువంటి దావీదు వలె మనం కూడా మాదిరిగా జీవించి ప్రభువును ఘనపరచుదుము గాక.